దేశవ్యాప్తంగా నిర్వహించిన ఐఐటి జేఈఈ మెయిన్స్ సెషన్ వల్ల సర్పవరం బ్రాంచ్ డాక్టర్ కేకేఆర్ గౌతమ్ విద్యార్థులకు ఐదు మందికి పైగా తొంభై ఐదు శాతం పర్సెంటేజ్ సాధించడం జరిగిందని కేకేఆర్ విద్యా సంస్థ చైర్మన్ డాక్టర్ కే కోటేశ్వర తెలిపారు శుక్రవారం సంస్థ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు కేకే గౌతమ్ పూర్వ విద్యార్థి రామచరణ్ తొంభై ఎనిమిది పాయింట్ నలభై ఆరు శాతం సాధించగా విద్యార్థిని లక్ష్మీప్రియ తొంభై ఆరు పాయింట్ తొంభై తొమ్మిది శాతం పర్సంటేజ్ సాధించారని కేకేఆర్ విద్యా సంస్థ చైర్మన్ డాక్టర్ కె కోటేశ్వర తెలిపారు ఇంతటి ఘన విజయానికి కారణం కేకే విద్యా సంస్థలో నిర్వహించబడే ఫ్యాక్ట్ ప్రోగ్రాం కారణమని ఆయన తెలిపారు దీన్ని క్షేత్రస్థాయిలో అమలు చేసే ఏ పిసిసి స్టాప్ గణిత విజయం తగ్గుతుందని ఆయన తెలిపారు ఈ ఘణిత సాధించిన విద్యార్థులను ప్రోత్సహించిన వారి తల్లిదండ్రులను సిబ్బందిని డైరెక్టర్ అవినాష్ రాజమండ్రి జోన్ డీన్ శ్రీ కిషోర్ ప్రిన్సిపల్ దాదాజీ ఫ్యాకల్టీ ప్రిన్సిపల్ పి పిఎస్ఎన్ఆర్ ఇతర సిబ్బంది అభినందించారు నా పేరు నా నేను కేకే గౌతంలో చదువుకున్నాను సిక్స్ నుంచి దాంతో వరకు నేను ఫ్యాక్ ఫైటి ఫౌండేషన్ లో చదివాను అండ్ నాకు టీచర్స్ బాగా చెప్పారు కాస బేసిక్స్ బాగా నేర్చుకున్నాను తర్వాత నాకు ఇంటర్ లో కూడా బాగా హెల్ప్ అయ్యే దీని వల్ల డైమండ్స్ లో 98.46% వచ్చింది ఐ వుడ్ లైక్ టు కంగ్రాట్స్ రిట్ మిస్టర్ రామ్చరణ్ ఫర్ సెక్యuring Ninety-eight point four six percentile in mains session one, right? It is all possible because of uh, the program which is running in uh, Dr. kaker Gautam Schools, right, which is known as a Fact Foundation for any competitive tests, right? It helped me a lot to secure such kind of uh, percentiles in all our branches. So, especially MPC staff is our strength, right? Because of them, uh, this is possible. And not only Ram Ramchand, nearly. Uh, in our two branches 10 students got more than 98 percentile so i would like to congratulate and thank all my mpc staff and supportive staff as well and we would like to thankful to the parents for their tremendous support throughout these years right so uh, end of the day uh, if it is continued definitely we can secure more than a better score in session two because

సిక్స్త్ క్లాస్ నుంచి కేకేఆర్ గౌతమ్ స్కూల్లో టెన్త్ వరకు చదివాడండి ఈ ఈ స్కూల్లో కేకేఆర్ స్కూల్లో స్టడీ అయితే చాలా బాగా చెప్పారు ఫస్ట్ నుంచి కూడా సిక్స్త్ క్లాస్ నుంచి సిఓ చేశాడండి సిఓ చదివాడు సిఐటి ఫ్యాక్ చదివాడు ఫౌండేషన్ అంతా కేకేఆర్లో జరిగింది అయితే చాలా బాగా చెప్పారండి టీచర్స్ అయితే టెన్త్ క్లాస్లో కూడా ఉదయం సెవెంత్ సెవెంత్ ఉదయం సెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు చెప్పేవారు చాలా బాగా చెప్పారు అదే ఈరోజు జేఈ మెయిన్స్లో నైంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ ఫోర్ సిక్స్ ర్యాంక్ తెచ్చుకున్నాడు దానివల్ల మా వాడు కొంచెం ఈ ఫౌండేషన్ గట్టిగా ఉందండి దానివల్ల మాకైతే చాలా సంతోషంగా ఉంది ప్రిన్సిపల్ గారు ఎంకరేజ్మెంటు టీచర్స్ ఎంకరేజ్మెంటు చాలా బాగుండేది ఇక్కడ కేకేర్లో చదివిన కూడా ప్రతిదీ కూడా దగ్గరుండి చెప్పేవారు ఎంకరేజ్ చేసేవారు నా పేరు కిరణ్ అల్లి నేను కేకేఆర్ ఇన్స్టిట్యూషన్లో కెమిస్ట్రీ హెచ్పిడిగా వర్క్ చేస్తాను సర్పవరంలో రీసెంట్గా జేఈ మెయిన్స్లో రామ్ చరణ్ మా స్టూడెంటే నైంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ సిక్స్ పర్సెంటేజ్తో అద్భుతమైన విజయాన్ని సాధించాడు ఇంటర్మీడియట్లో ఈ పర్సంటేజ్ తెచ్చుకోవడానికి ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి ఫ్యాక్ట్ ప్రోగ్రాంలో బాగా ఫాలో అయ్యాడు బేసిక్స్ ఫస్ట్ నుంచి నేర్చుకోవడం వల్ల ఈ రోజున ఈజీగా మెయిన్స్లో నైంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ సిక్స్ స్కోర్ చేయడానికి ఆ పర్సంటేజ్ తెచ్చుకోవడానికి సాధ్యమైంది స్టూడెంట్ కూడా చాలా బాగా చదివాడు ఫస్ట్ నుంచి కూడా ఒబీడియంట్గా ఉన్నాడు మీరు చెప్పిన ప్రోగ్రామ్ అంతా ఫాలో అయ్యేవారు ఇప్పుడు ఎంత ఘన విజయం సాధించడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే మా ఏకేఆర్ యొక్క ప్రోగ్రామ్ అది ఆ ప్రోగ్రామ్ మేము ఫ్యాక్ట్ ప్రోగ్రామ్ అంటాం ఇందులో ఎంపీసీ వాళ్ళు ముగ్గురు టీచర్స్ కూడా చాలా బాగా కష్టపడతారు ఈ ప్రోగ్రామ్ ఫాలో అవడం వల్ల రామ్ చరణ్ ఈ ర్యాంక్ తెచ్చుకునే అవకాశం వచ్చింది మాకు చాలా ఆనందంగా ఉంది అంటే మా స్కూల్ నుంచి చదివి మా దగ్గర చదివిన స్టూడెంట్ మెయిన్స్లో క్వాలిఫై అవ్వడం అంటే మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం పేరెంట్స్ కూడా చాలా సపోర్ట్ ఇచ్చారు అలా ముందు సెకండ్ ఫేజ్లో కూడా ఇంకా మంచి పర్సంటేజ్ తెచ్చుకొని మే మెయిన్స్ కాకుండా అడ్వాన్స్లో కూడా విజయం సాధించాలని కోరుకుంటున్నాం అది మాకు చాలా హ్యాపీగా ఉంది